సో బామ్మర్ది వస్తున్నారని చెప్పి సురేష్ అయితే చేపలు చికెన్ అన్నీ వండేసేయండి అని చెప్పారు.
మనం చేపలు వేసేటప్పుడు ఇలా కదుపుకుంటే అది ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట, గ్రేవీలోకి వెళ్తుంది. చూడండి చేపలు
పాలకూర యాడ్ చేస్తున్నాను. Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లాస్ట్ వీడియోలో మా అత్తయ్యతో మా రొటీన్ చూపించాము కదా, ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? అండ్ అత్తయ్య చేసిన రెసిపీ ట్రై చేశారా? చేస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మన ఛానల్ అండి ఎంకరేజ్ చేయాలి కదా, సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి అమ్మా, మీ ఎంకరేజ్మెంటే మాకు మంచి బ్లెస్సింగ్స్ అమ్మా. మా శ్వేత ముగ్గురు పిల్లలతో అయినా ఇంకా బాగా చేస్తుంది మీకు. దీవించి మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. మీకు ఏం కావాలో చెప్తా ఉండండి, దాన్ని బట్టి మేము చేస్తాం. మాకు వచ్చిన వంటలన్నీ మీకు నేర్పిస్తాం.
సో ఇప్పుడు ఏంటంటే వీకెండ్ స్పెషల్. మాకు ఇప్పుడు 7:30 అవుతుంది. ఇంకొక 2 అవర్స్లో మా తమ్ముడు వస్తున్నాడు అనమాట. సో బామ్మర్ది వస్తున్నాడని చెప్పి సురేష్ అయితే చేపలు చికెన్ అన్నీ వండేసేయండి అని చెప్పారు. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య కాకినాడ స్పెషల్ అంటే నాన్ వెజ్లో చేపలు కానీ పీతలు కానీ రొయ్యలు కానీ చాలా బాగా చేస్తారండి. సో ఇంతకుముందు నేను చేపల పులుసు ఒకటి చూపించాను, ఇది ఇంకొక స్టైల్ ఆఫ్ చేపల పులుసు అత్తయ్య వాళ్ళు చూపిస్తున్నారు.
ఇది తాలింపు వేసి చూపిస్తానమ్మా, ఇది అందరికీ తెలిసిందే. ఈసారి ఈ వెరైటీ చేస్తున్నాను చూడండి. మా మేనల్లుడు వస్తున్నాడు, మరి బావగారు హుషారుగా ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ తీయించేసి వండేయాలి. ఈ వీకెండ్ what happen? What నాన్న, సారీ తల్లి, చిన్నోడు ఏడుస్తున్నాడు మనవడు. 2 వెరైటీలు చికెన్ చేస్తుంది శ్వేత, నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. నాది అంటే ఎప్పుడు కలిపి పెట్టేస్తాను కాకినాడ స్టైల్ అని, ఇది కూడా కొంచెం తాలింపు వేద్దాం ఈసారి అని వేస్తున్నాను. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేమ్మా?
అండ్ చూసి ట్రై చేసి ఖచ్చితంగా ఎలా వచ్చిందో నాకు ఫొటోస్ పంపించండి.
మరి చెప్పండి నాన్న, అది మాకు ఎంకరేజ్మెంట్, మంచి గిఫ్ట్ అది. మీరు మాకు తిరిగి చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు మర్చిపోకుండా మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి నచ్చితే. ఏమా ఓకేనా?
అండ్ ఫస్ట్ దీనికి కావాల్సినవి మేము ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాము.
ఒకసారి చెప్తాను.
అలాగే ఉల్లికోడలు చేపల కూరకి మస్ట్ అండ్ షుడ్గా కావాలి, సో అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాము. కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ టొమాటోస్ ఇవన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకుంటే చక్కగా కర్రీ త్వరగా చేసేయచ్చు.
చేపలకి ఉప్పు కారం పట్టించేసాను. కొంచెం మళ్ళీ తాలింపులు వేసుకోవచ్చు. తాలింపుకి ఉల్లిపాయలతో పాటు చెక్క లవంగ ఎలక ఒకటి కొంచెం జీలకర్ర వేస్తాను తాలింపు. మెంతిపిండి, చింతపండు పేస్ట్ ఇక్కడ దొరుకుతుంది, పెద్ద అది దొరుకుతుంది చింతపండు కూడా.
ఇదిగోండి ఇలా దొరుకుతుంది మనకి.
పాప ఇది ఎక్కువ ఆడుతుంది.
ఇది మనకి కొంచెం పులుపు బాగుంటుందండి. మామూలు చింతపండు ఏంటంటే ఒక పులుపు అంతగా ఉండదు, కొంచెం తీయగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం పుల్లగా బాగుంటుంది, చేపల కూరకి పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. సో ఈ చింతపండు మీకు కావాలంటే ఇలాగ దొరుకుతుందండి, ప్యూరీ అనమాట. దాన్ని చక్కగా ఇలా వాటర్లో కలుపుకుని యూజ్ చేసుకోవచ్చు. అత్తయ్య ఎలా చేస్తారనేది ప్రాసెస్ అంతా మీకు చూపిస్తారు. సో ఇంకా ఓవర్ టు అత్తయ్య. అత్తయ్య మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట.
హాయ్ మా ఫిష్ కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. చూసి ఒకసారి మీరు మంచి కామెంట్స్ పెట్టాలి. ఆంటీ నచ్చిందా లేదా అంటే మీకు నచ్చిన విధంగా ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఒక 8 పీసెస్ ఉన్నాయి ఫిష్. కొంచెం చెక్క లవంగా ఏలక వేస్తున్నాను, కొద్ది జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతిపిండి, ఆవాలు జీలకర్ర వేసానమ్మా. ఉల్లిపాయలు కూరకి ఎంత కావాలో అంత గ్రేవీ కావాలి కనుక కొంచెం ఎక్కువే పడతాయి. 4 చిన్న చిన్న ఉల్లిపాయలు 4 వేసాను. ఉల్లిపాయ వేయడానికి ఉప్పు వేస్తాను కదా, మీకు తెలుసు అందరికీ. కొద్దిగా అంటే చేపలు పట్టిస్తాను, ఇందులో కొద్దిగా వేస్తాను. కొంచెం అల్లం వెల్లిపాయ ఒక స్పూన్, చిన్న స్పూన్ వేసాను అల్లం వెల్లుల్లిపాయ. ఇలా తాలింపు పెడితే అదొక టేస్ట్ బాగుంటుంది, కలిపి పెట్టేస్తే అదొక టేస్ట్ బాగుంటుంది. ఎలా అయినా చేసుకోవచ్చు మీ చేపల కూర 2-3 రకాలు. కొంచెం పసుపు వేస్తాను, ధనియాలు జీలకర్ర, సారీ ఒక స్పూన్, అది ఒక స్పూన్ ధనియాలు, నాది ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ అమ్మా, అవ్వకండి. ఏ పని అయినా ఇదే రైటింగ్, వర్క్ చేయడం, గిన్నెలు తోమడం, అలా అన్నీ తినడం తప్ప. ఇది టమాటా, కొంచెం కరివేపాకు బాగా మగ్గాలి. టమాటా కొంచెం మగ్గితే ఉల్లిపాయది మనం వేసింది కారం వేసుకోవచ్చు. అది చేపలకి పట్టించాను కదా కారం ఉప్పు లైట్గానే వేసాను. ఇప్పుడు మనం కూర కూడా వేసుకుందాం. ఆ గ్రేవీ అంతా కలవాలి కదా. పచ్చిమిర్చి ఉల్లికోళ్ళు వేస్తాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నాను. మిగతాది మధ్యలో కూర మధ్యలో చల్లుతాను. ఇది ఒక డాక్టర్ చెప్పారబ్బా, కార్డియాలజిస్టు, ఈ చేప వారంలో 3-4 సార్లు తింటే మంచిదట మన హార్ట్కి అన్నిటికీ. అసలు ఆ చికెన్ మటన్ కన్నా చాలా మంచిది హెల్త్ వైజ్. మీరు తినేవాళ్ళు ఉంటే తప్పగా అలవాటు చేసుకోండి. ఉప్పు వేస్తాను. మా వాళ్ళు ఉప్పులు ఎక్కువే తింటున్నారు ఈ మధ్య నీసు కూరలకి. మాకైతే బీపీ షుగర్ ఉండాలి నాకు, నేను అన్నీ తక్కువే తింటాను. చూడండి మగ్గిపోయింది చక్కగా, ఆయిల్ ఇదవుతుంది. చింతపండు రెడీ పెట్టుకున్నాను, వేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదు, అన్నీ చూసుకొని వేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం ఉడకనిద్దామండి కూర. కొంచెం కొత్త కొత్త ఆ వాటరు ఆ గుజ్జు అంతా కలిసి ఉల్లిపాయకి ఉప్పు కారం ధనియాలు జీలకర్ర మెంతిపిండి అన్నీ కలిసి ఉడికిన తర్వాత కొంచెం కొత్త కొత్త అంటారు కదా, అప్పుడు మనం ఫిష్ వేసుకుందాం. అన్నీ రెడీ పెట్టుకుంటే చాలా ఈజీ అండి ఈ పద్ధతి కూడా. ఆ కలిపి పెట్టే పద్ధతి కూడా ఒక పద్ధతి, అది ఈజీ. ఎవరైనా వచ్చారు మనకు టైం లేదు అనుకుంటే టైం ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. ఊరికే మీ అందరికీ చూపిద్దాము అని ఇట్లా పెట్టాను. ఈసారి తాలింపేస్తున్నాను. అది కలిపి పెట్టేసుకోవచ్చు, ఎవరు చుట్టాలు అప్పటికప్పుడు వచ్చినా మన దగ్గర ఫిష్ ఉంటే చాలు, ఈజీగా అయిపోద్ది. ఇక్కడ చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలండి, 1 అవర్ పైన ఉంటుంది ఫిష్ అయ్యిద్దా కావాలంటే. ఇక్కడెక్కడ జరిగే అంటే చికెన్ మటన్ అంటే కాస్కోకి వెళ్ళాలి, ఒక కొత్తిమీర కరివేపాకు ఏది కావాలన్నా మనం అక్కడ తెచ్చి పెట్టుకోవాలి. ఒక పక్కింటి వాళ్ళు అడగటానికి ఉండదు ఈ దేశాల్లో.
నిన్న కూడా నేను రొయ్యలు, బీరకాయ, తెలగపిండి వండాను. చాలామంది బాగుంది బాగుంది అని మెచ్చుకున్నారు. అంటే చాలా కలర్ చేశారు ఈ కర్రీ, ఇంకా పెట్టండి వెజ్ వెరైటీ అని అడుగుతున్నారమ్మా. పెడతాను మరి, నాకు అన్నీ వచ్చు వెజ్ వెరైటీలు. అది తెచ్చుకోవాలి కదా, కాయగూరలు ఫ్రెష్గా దొరకాలి మనకి. చూపిస్తాను వీళ్ళని బట్టి. పులుపు ఎట్లా ఉందో, కారం ఎలా ఉందో ఉప్పుకి మసాలా మనం ఒకసారి చూసుకుంటే గ్రేవీని అప్పుడు చేపలు వేసేసుకోవచ్చు. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది కానీ చేపకు ఉంటుంది, అయినా వేద్దాం, తినే పిల్లలే కదా. వేసేస్తున్నాను చూడండి చేపలు. మనం చేపలు వేసేటప్పుడు ఇలా కదుపుకుంటే అది ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట, గ్రేవీలోకి వెళ్తుంది. పర్వాలేదు అనుకుంటే ఒకసారి, అంటే ఇప్పుడే ముక్కలు వేసాం కనుక పీసెస్ మనం స్పూన్ పెట్టుకుంటే నెమ్మదిగా కదపవచ్చు. ఉడుకుతున్నప్పుడు కదిపితేనే కొంచెం పీస్ అయిపోతాయి బాగా. మూత పెడుతున్నానండి. చూసారు కదా అంత పులుసు ఉంది, అవనిద్దాం. కొంచెం ఎగర కొడదాం. కొంచెం ఎగిరితే గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎగర కొట్టచ్చు, పులుసు అలా వదిలేయచ్చు. పులుసు కావాలంటే కొంచెం గ్రేవీగా తీసి వదిలేయచ్చు. ఎగురు కావాలంటే కొంచెం చిక్కబడిన తర్వాత తీసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోవచ్చు ఈ కర్రీ. ఇట్లా ఉడికిన తర్వాత కొంచెం ఎగిరిన తర్వాత పులుసు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు.
సో చూసారు కదా అత్తయ్య చేసిన చేపల కర్రీ. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని గార్నిష్ చేసుకుంటే యమ్ యమ్ చాలా బాగుంటుంది. సో ఈ స్టైల్ కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పండి. సో చూసారు కదా అత్తయ్య చేసిన చేపల కర్రీ, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశారు. ఈ స్టైల్లో కూడా ఎలా ఉందో మీరు నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అండ్ ఫైనల్ గా కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చేపల కూర ఎప్పుడు కూడా చేసిన రోజు కన్నా తర్వాత రోజుకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే నైట్ చేసి పెట్టుకుని నెక్స్ట్ రోజు చక్కగా లంచ్ టైంలో తింటే సూపర్ గా ఉంటుంది అనమాట. చికెన్ కర్రీ చేస్తున్నానండి డ్రమ్ స్టిక్స్ తో. కొంచెం కర్రీ చేస్తాను అండ్ కొంచెం ఫ్రై చేస్తాను. సో దీనికి ఇక్కడ స్కిన్ ఉంది కదా, ఆ స్కిన్ తీసేసుకోవాలి. చాలా ఈజీ అండి తీయడం. ఇలా చేత్తో ఇలా అని కొంచెం బలం ఉన్న వాళ్ళు అయితే జస్ట్ ఇలా డైరెక్ట్ గా లాగేస్తే అయిపోతుంది. ఇదిగోండి వచ్చేసింది, చూసారు కదా. లేదు అని అనుకుంటే ఇలా పేపర్ ఉంది కదా, పేపర్ పెట్టుకుని ఇలా లాగేయడమే. బాండి పేపర్ పట్టుకుని లాగేస్తే చూసారా క్లీన్ గా వచ్చేసింది. చాలా ఈజీ, ఒక 5 minutes లో పటపట అన్ని తీసేయచ్చు మనం. సో ఇది క్లీన్ చేసుకుని పెట్టుకుని దాని తర్వాత నేను కర్రీ అండ్ ఫ్రై రెండు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చికెన్ డ్రమ్ స్టిక్స్ చేస్తున్నాను అనమాట. సో వీటిని నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ వచ్చి ఫ్రై చేస్తాను, ఇంకొక హాఫ్ తో కర్రీ చేస్తాను అనమాట. సో ఫ్రై కి ఫస్ట్ నేను మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను, అప్పుడు కర్రీ అయిపోతుంది కదా. దాని తర్వాత నేను ఫ్రై కూడా చేసేస్తాను. రెండు ఫాస్ట్ గా అయిపోతాయి, చాలా సింపుల్ రెసిపీస్. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ నచ్చితే ట్రై చేయండి అండ్ కమెంట్ సెక్షన్ లో బాగుందక్క అని చెప్పండి, ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది ఫస్ట్ ఫ్రైకి మ్యారినేట్ చేసుకుంటున్నాను. సాల్ట్, పసుపు, కారం. కారం మీ టేస్ట్ ప్రకారం యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పెరుగు. పెరుగు కొంచెం కమ్మని పెరుగు అయితే మీకు ఫ్రై టేస్ట్ బాగా వస్తుంది. పులిసిపోయిన పెరుగు అంత టేస్ట్ రాదండి. అండ్ చాలా ఇంపార్టెంట్ ఫ్రైకి ఏంటంటే కసూరి మేతి. దీనివల్ల మీకు చికెన్ ఫ్రైకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కువ పీసెస్ ఉన్నాయి కదా, నేను ఒక గుప్పెడంత తీసుకున్నాను. అలాగే నా దగ్గర ఎవరెస్ట్ మీట్ మసాలా ఉంది, అది కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీగా కావాలంటే మసాలాస్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఫైనల్ గా నేను చేసిన గరం మసాలా పౌడర్, ఇది చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీట్ మసాలా వేసాను కాబట్టి ఇది చాలా తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, మోస్ట్లీ ఆల్మోస్ట్ అన్ని వేసేసినట్టే. ఇంకొక ఫైనల్ ఉంది, అదేంటంటే పుదీనా అండి. నా దగ్గర డ్రైడ్ మింట్ ఉంది, మీ దగ్గర ఫ్రెష్ మింట్ లీవ్స్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కానీ డ్రైడ్ మింట్ ఏంటంటే మనకి కసూరి మేతి ఎలా అయితే ఉందో డ్రైడ్ గా, అలాగే మింట్ కూడా డ్రైగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు అది కూడా యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదా, నేను ఇలాగా డ్రైడ్ మింట్ స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను, అంటే ఎండబెట్టిన పుదీనా అనమాట. సో ఇది కూడా కొంచెం ఇలా క్రష్ చేసి యాడ్ చేసేయాలి, అంతేనండి. చాలా సింపుల్ కదా. సో ఇప్పుడు అవన్నీ మంచిగా పీసెస్ అంతా పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి.
మీకు కలర్ కావాలి అని అంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల మీకు మంచి కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. మంచిగా పీసెస్ అంతా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. మనం మసాజ్ చేసినట్టు అనమాట. ఎంత బాగా మసాజ్ చేస్తే మనకి ముక్కకి మసాలా అంత బాగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్ గా ఆయిల్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. వావ్, కలర్ చాలా చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది చూడ్డానికే. ఇంకా వండితే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో జనరల్ గా ఇలాగా కొంచెం సేపు మ్యారినేట్ చేసి ఫ్రై చేస్తే మన మసాలా అంతా కూడా ముక్కకి సరిగ్గా పట్టదు. సో మనం కొంచెం సేపు మ్యారినేట్ చేసినా కూడా మీకు ఒక టిప్ చెప్తాను, అది ఫాలో అయితే మసాలా అంతా కూడా ముక్కకి మంచిగా పడుతుంది. చాలా సింపుల్ అండి. ఒక ఫోర్క్ తీసుకుని ఇలాగా అన్ని పీసెస్ కి రెండు వైపులా కూడా మంచిగా మనం ఫోర్క్ తో ఇలా గుచ్చితే మనం కొంచెం సేపు మ్యారినేట్ చేసినా కూడా మసాలా అంతా కూడా పీసెస్ కి పడుతుంది. నేను ఇప్పుడు ఇది అరౌండ్ ఒక 15 or 20 minutes marinate చేశాను అంతే. ఇప్పటికే మా వాళ్ళంతా ఆకలిని గోల్ చేస్తున్నారు, ఇంకా లేట్ చేస్తే అసలు ఆగలేరు అనమాట. సో అన్ని పీసెస్ కి ఇలాగ గుచ్చేలాగా చూసుకోండి, మిస్ అవ్వకుండా. సో చూసారు కదా, అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక 15 to 20 minutes మనం పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకా మంచిగా కావాలి టేస్ట్ అంటే మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది అనమాట. మ్యారినేషన్ అంతా అయిపోయాక జస్ట్ ఈ బౌల్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి, ఒక 15 to 20 minutes సరిపోతుంది. సో ఇప్పుడు మనం చికెన్ కర్రీ చేసేద్దాం. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకుంటున్నాను. అది కొంచెం వేడయ్యాక అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులో మసాలాస్ గురించి వద్దాము. మీకు బాగా స్పైసీగా బాగా మసాలాగా కావాలి చికెన్ కర్రీ అనుకుంటే అన్ని మసాలాస్ కూడా, అంటే అన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చాలా బేసిక్ గా వేస్తున్నానండి. సో 2 యాలకులు, ఒక 2 లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఈ 3 వేసిన తర్వాత షాహీ జీరా కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మసాలాస్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. ఇవి చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం.
సాల్ట్ యాడ్ చేస్తే మనకి ఉల్లిపాయలు కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కారం, నేను ఎక్కువ యాడ్ చేయట్లేదు, మళ్ళీ తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తాను, అందుకే కొంచెం యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను లెగ్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసే ముందు ఇలా ఘాటు పెట్టి రెండు వైపులా నేను యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదా, చికెన్ పీసెస్ యాడ్ చేయగానే భలే ఎల్లోగా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట.
Pinocchio. What? <laughs>
So ఇక్కడ నేను పాలకూరని చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నానండి. నాకు అలాగే వేయడం ఇష్టం ఉండదు పెద్ద పెద్ద ఆకులుగా. సో చిన్నగా దీనిలో కట్ చేస్తున్నాను. దీంతో భలే చిన్నగా వస్తాయండి. దానివల్ల పిల్లలకి మనం పాలకూర పెడుతున్నాము అని తెలియకుండా పాలకూర పెట్టేయచ్చు అనమాట.
Oh, wow.
ఆ సౌండ్ చాలా బాగుంది కదా. సో చికెన్ కొంచెం మంచిగా ఫ్రై అయిపోయింది. నేను పాలకూర యాడ్ చేస్తున్నాను. పాలకూర యాడ్ చేసుకున్నాక ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు పాలకూర యాడ్ చేశాక మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఇందులో నేను టొమాటోస్ ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. టొమాటోస్ ని కొంచెం పేస్ట్ లానే చేశానండి, అప్పుడు త్వరగా కుక్ అయిపోతుంది కదా, అండ్ మంచి గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో టొమాటో యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వంట చేస్తుంటే అటువైపు కెమెరా కట్ సైడ్ ఏంజిల్ బన్నీ ఉన్నారండి.
చూపించాలి.
ఇది చూసి క్లాస్ కొట్టేస్తున్నారు. వాళ్ళకి పాపం ఆకలేస్తుంది, వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు దీనిలో మనం మసాలాస్ అన్ని యాడ్ చేసేసుకుందాం. ఉప్పు, కారం చూసుకుని వేసుకోండి, ఇందాక ఆల్రెడీ కొంచెం వేసాం కదా.
Spicy.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ టొమాటో ఇందులో నేను కట్ చేశాను కాబట్టి ఇందులోనే వాటర్ యాడ్ చేసేస్తున్నాను.
How did that happen? Like if you put water in there, it stops bubbling. How?
The heat will stop, right నాన్న? ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు అక్కడ చికెన్ కర్రీ అవుతుంది, చికెన్ పాలక్ కర్రీ అవుతుంది. అండ్ ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాలకూర చికెన్ కర్రీ అవుతుంది. ఇటు సైడ్ నేను ఫ్రై చేస్తున్నాను. చికెన్ కి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మనం. సో ఒక 20 మినిట్స్ అయిపోయిందండి. సో చక్కగా కర్రీ అయ్యేలోపు ఇది కూడా మ్యారినేట్ అయిపోయింది చూసారా. అలా రెడీ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఫ్రై కూడా మనం దాంతో పాటు చేసేద్దాం. సో అప్పుడు హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు అక్కడ. ఈ ఫ్రై మీరు ఇలా ప్యాన్ లో చేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ ఫ్రైయర్ లో కూడా చేసుకోవచ్చు అండి. సో ఎయిర్ ఫ్రైయర్ రెసిపీ నేను కుదిరితే ఇప్పుడు కొంచెం టైం ఏమైనా సరిపోతే ఎయిర్ ఫ్రైయర్ లో కూడా చేసి చూపిస్తాను. లేదు అంటే నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ కి మ్యారినేషన్ ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచుతాను, అప్పుడు ఇంకా బాగా మ్యారినేట్ అవుతుంది కదా, అప్పుడు ఎయిర్ ఫ్రైయర్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అది చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు. సో ఆయిల్ వేడైపోయింది. పీసెస్ దాని మీద వేసాక కొంచెం మసాలా ఇలా రబ్ చేస్తున్నాను. ఇలా మసాలా రబ్ చేస్తే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట పీస్కి.
Ah, it smells so good already.
మా పిల్లలు చూసారా, smelling so good already mummy అంటున్నారు. సో మీడియం ఫ్లేమ్ లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇది టైం పడుతుందండి, అరౌండ్ ఒక 10 to 15 minutes అలా పడుతుంది. ఒక్కొక్క సైడ్ ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకుని మనం టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా ఇంకొక 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది 5 నిమిషాలు కుక్ అయ్యాక నేను మూత పెడుతున్నాను. అప్పుడు మీకు కొంచెం పీస్ మెత్తగా అవుతుంది, లేకపోతే పీస్ డ్రైగా అయిపోతుంది అనమాట. సో అలా కావాలనుకుంటే అలా ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ మా వాళ్ళకి కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం. సో ఇలా పెడుతున్నాను అనమాట. ఇది ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకుని కుక్ చేసుకుని అప్పుడు టర్న్ చేసుకుందాం.
సో చూసారు కదా, chicken curry and chicken fry రెండు కూడా ఆల్టర్నేటివ్లీ కుక్ అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ చికెన్ కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఫైనల్గా ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ చికెన్ కూడా ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టర్న్ చేసుకుని అటువైపు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దాని మీద కూడా మసాలా రాసుకుంటే మనకి పీసెస్కి మసాలా పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఇటువైపు కూడా ఒక 15 మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాం. అండ్ ఇక్కడ మన పాలక్ చికెన్ కర్రీ కూడా చక్కగా కుక్ అయిపోయింది. పీసెస్ కూడా చాలా మంచిగా సాఫ్ట్గా అయ్యాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా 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 యమ్మీగా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మటుకు మర్చిపోకండి. అండ్ ఇక్కడ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఇంతలోపు మా డోర్ బెల్ రింగ్ అయిందనమాట. ఎవరు వచ్చారో చూసేద్దాం. డోర్ దగ్గర ఏంజల్ బన్నీ ఎగ్జైట్మెంట్ చూసారా? ఆ ఎగ్జైట్మెంట్లో మా బన్నీ అయితే చేయికి దెబ్బ తగిలి చేసుకుంది. సో వెయిట్ చేస్తున్నారనమాట, మామ ఎప్పుడు వస్తాడా అని చెప్పి.
ఇప్పుడు నీకోసం ఎక్సైటెడ్ గా వచ్చి అక్కడ డోర్ కి తల చేగుద్దుకుంది. బాబోయ్, ఇక్కడ ఏంటే బాబు.
సో మా తమ్ముడు వచ్చేసాడండి. కరెక్ట్ టైంకి చికెన్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. అండ్ ఫైనల్లీ ఒక చిన్న టచ్అప్ ఇస్తాను, దానివల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది ఫ్రైకి. సో ఫస్ట్ ఈ పీసెస్ అన్నీ కూడా మంచి కుక్ అయిపోయాయి కదా, ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుని ఇంకొక ప్యాన్ తీసుకుంటాను. అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి పొడవుగా నేను ఉల్లిపాయలు కట్ చేసుకుని వాటిని యాడ్ చేసి అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేస్తానండి. ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో దాని తర్వాత ఈ నేను ఫ్రై చేసిన చికెన్ పీసెస్ అందులో యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట, ఒక చిన్న తడ్కాలాగా. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా బాగా వచ్చింది. అండ్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మటుకు మర్చిపోకండి. అప్పటికప్పుడు అనుకుని నేను అత్తయ్య ఒక 2 అవర్స్లో అన్ని వంటలు కూడా ఫినిష్ చేసేసామండి. చికెన్ పాలకూర కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే చేపల పులుసు మూడు కూడా చూడటానికి ఎంత బాగున్నాయో కదా, అండ్ టేస్ట్ కూడా అంతే బాగుందండి. డీటెయిల్ రెసిపీస్ మీకు చెప్పాం కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మా కమెంట్ సెక్షన్లో చెప్పడం మటుకు మర్చిపోకండి. చూసారు కదా, అందరూ ఆకలితో వెయిట్ చేస్తున్నారు. మా పిల్లలైతే పాపం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈ ఫ్రై అయితే మా పిల్లలకి చాలా ఇష్టమండి. సో మీకు పిల్లల కోసం చేసుకోవాలనుకుంటే కొంచెం స్పైస్ తక్కువ చేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు.
అందరికీ వంటలు చాలా నచ్చాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ వెజిటేరియన్స్ మాకేమీ లేదా అని అనుకోకండి. నేను యాక్చువల్లీ సొరకాయ శనగపప్పు కర్రీ కూడా చేశానండి. సో ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది, అది కూడా యాడ్ చేస్తే ఇంకా లెందీ వీడియో అయిపోతుందని చెప్పి ఇందులో నేను యాడ్ చేయట్లేదు. సెపరేట్గా నెక్స్ట్ వీడియోలో నేను కుదిరితే అప్లోడ్ చేస్తాను. సొరకాయ మామూలుగా చేసుకునే కన్నా అలా శనగపప్పుతో కొంచెం మసాలా యాడ్ చేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అది మీరు చపాతీస్లోకి అన్నంలో కూడా తినొచ్చు. సో అందరు చూసారు కదా, హ్యాపీగా తృప్తిగా భోంచేశారు. సో వాళ్ళు అలా తింటూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
పాలకూర విత్ చికెన్ చాలా బాగుంది.
చూడు అసలు.
అసలు ఇన్ని వెరైటీలు ఎలా చేశారు? Veg, non veg.
Hey, how do you like the chicken?
Yummy yummy.
బాగుందా?
బాగుంది, సూపర్.
బాబు గారికి మాలో జీడిపప్పులు, అందుకే నేను జీడిపప్పులని
అదండి, ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేసి ఎలా వచ్చాయన్న కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.